మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మిథున రాశి వారికి సంబంధించి కొన్ని ప్రధాన సమస్యలు మనం తీసుకుందాం. పెళ్ళి అవ్వట్లేదు గురుగారు, లేట్ అయిపోతుంది, భార్యాభర్తల మధ్య తరచూ ఏదో గొడవలు, సంతానం కోసం ఇబ్బంది ఉంది అనుకునే వాళ్ళకి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరు కూడా విశేషంగా వీళ్ళకి బాగా కలిసి రావాలంటే మంచి మంచి పరిహారాలు ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అబ్బా. మిథున రాశి వారు అనగానే నిజంగా అదృష్టవంతులు వీరు. మిథున లగ్నము, మిథున రాశి వారు ఎవరైనా కూడా వీరి ఆలోచన అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంటుంది వీరికి సంబంధించి. ఎందుకంటే వీరు ఒక్క వర్క్ మీద ఉండలేరు. వీరు ఒక్కరే అయినప్పటికీ రెండు మూడు వర్క్స్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండు మూడు వర్కులు చేసుకోవాలి, ఎక్కువగా ఎర్న్ చేయాలి మనీ అనే విధంగా ఉంటుంది. పాపం చాలా మంచి తెలివితేటలు కలిగినటువంటి వారు మిథున రాశి వారు. అధికంగా కూడా సినీ ఇండస్ట్రీ కావచ్చును, కెమెరా రిలేటెడ్ కావచ్చును, అదేవిధంగా మనకు ఒక పత్రికా రిలేటెడ్ కావచ్చును, జర్నలిస్ట్ రిలేటెడ్ కావచ్చును, అదేవిధంగా మార్కెటింగ్ రిలేటెడ్ కావచ్చును, అదేవిధంగా మనకు చార్టెడ్ అకౌంటెంట్ రిలేటెడ్ కావచ్చును, ఇంజనీరింగ్ రిలేటెడ్ కావచ్చును, ఇలాంటి మెడిసిన్ రిలేటెడ్ కావచ్చును. ఇలాంటి కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి ఫీల్డులలో వీరు అత్యంత అద్భుతంగా రాణించేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మిథున రాశి వారికి ఒకవేళ సప్తమాత్ వీరి లగ్నంలో శనైశ్వరుడు ఉన్నాడు అనుకోండి, ఇక వీరిని ఎవరు కొట్టలేరు. ఒకవేళ మిథున లగ్నమై సప్తమాత శని ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మిథున లగ్నము మిథున రాశి వారికి ఇప్పుడు బా బాధకుడు యోగకరకుడు అని చెప్పి చెప్తున్నా కదా. ఈ టైం వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఒకవేళ వీరి జాతకంలో గురువు మిథునానికి బాధకుడవుతాడు. ఈ టైంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆలోచనలు, హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేయడాలు, హాస్పిటల్స్ వంటి తిరగడాలు, ట్యాబ్లెట్స్ వేసుకోవడాలు, ఏదో తెలియని ఒక నెగిటివ్ అనేటువంటిది మన మీద ఉండిపోతుంది. అరే నేను ఇట్లా ఉన్నా, ఇది చేయాలి లేదా అది చేయాలని కానీ లైక్ చెప్పలేం. ఏదో ఒక మానసిక బాధ అనేటువంటిది మన లోపల ఉండిపోతుంది. సో అదొకటి పాయింట్. ఇక రెండవది ఏమిటి అంటే, తరచూ కూడా వాహన ప్రమాదాలు కానీ ఏదన్నా ఒకటి జరుగుతూ ఉంటాయి. సో అదొకటి. ఇక మరొక విషయం ఏమిటి అంటే, ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో రెండు వేల ఇరవై ఆగస్టు నుండి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు లోపు, రెండు వేల ఇరవై ఆగస్టు నుండి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు లోపు చాలా ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు వీరు ఫేస్ చేశారు పాపం. స్థానచలనాలు, ప్రదేశ మార్పులు, ఒకటే నెలలో రెండు మూడు ఇల్లులు చేంజ్ అవ్వడాలు, సంవత్సరంలో రెండు మూడు ఇల్లులు చేంజ్ అవ్వడాలు, ఇల్లు కొని అమ్మిన దాఖలాలు ఉండడాలు, స్థలము కొని మోసపోయిన దాఖలాలు ఉండడాలు, అదేవిధంగా కొంతమేర భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడాలు కావచ్చును, అదేవిధంగా కొంతమేర కోర్టు రిలేటెడ్ సమస్యలు ఎదుర్కొనేటువంటి దాఖలాలు కావచ్చును, ఎన్నో ఎన్నెన్నో ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కొన్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి పాపం. సో ఇప్పుడిప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఇరవై నాలుగు ఎండింగ్ ఇరవై ఐదులో పర్వాలేదు ఒక కొలిక్కి వచ్చినటువంటి సందర్భాలలో, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఏమిటి అంటే కొంత వెయిట్ పెరగడాలు కానీ, వివాహాలు జరగడాలు కానీ ఇవన్నీ కూడా ఉన్నవి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు లోపు మిథునం క కే కో అక్షరాలతో ఉండేటువంటి వారికి ఒక ప్లస్ జరిగింది, లాభం జరిగింది. స్త్రీమూర్తులకు వివాహాలు, పురుషులకు వివాహాలు, వెయిట్ పెరగడాలు, సంతానం కావడాలు, మిథున రాశికి సంబంధించినటువంటి పిల్లలు అభివృద్ధిలోకి రావడాలు, తల్లిదండ్రులది ఎవరిదైనా మిథున రాశి ఉంటే మీ పిల్లలు అభివృద్ధిలోకి రావడాలు, విదేశీ ప్రయాణాలకు వెళ్ళడాలు కావచ్చును, ఇలా ఎన్నో ఎన్నెన్నో కూడా వీరికి ప్లస్సులు జరిగిపోయినవి. రాబోయే రోజులలో కూడా ప్లస్సులు జరుగుతాయి. ఇవన్నీ ఏమిటంటే గోచార రీత్యా మనకు ఒక గ్రహచారము అనేటువంటిది ఉంటుంది. అరే వాడు చేసుకున్న గ్రహచారం వాడు అనుభవిస్తారా అన్నట్టుగా ఏదైతే ఉందో, గ్రహచారములో మనం జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నము లైక్ ఒక ఉంటుంది. అవన్నీ కూడా లగ్నము, లగ్నాధిపతి ఎంతటి బలంగా ఉన్నాడు, లైక్ అదేవిధంగా ఈ యొక్క లగ్నాధిపతి ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడు, ఎంత అనుకూలంగా ఉన్నాడు మనకు, మరి సంతానకారకుడు బాగున్నాడా, సంతానకారకుడుతో పాటుగా మనకు ఒక వివాహానికి సంబంధించినటువంటి కారకుడు ఉంటాడు, ఆ కారకుడు బాగున్నాడా, అదేవిధంగా మన ధనాధిపతి అద్భుతంగా ఉన్నాడా పిల్లనికి. తల్లిదండ్రులు చాలా చూయించుకుంటూ ఉంటారు పిల్లడు పుట్టగానే. ఆ గురుగారు ఇప్పుడే మాకు మా చెల్లెమ్మకు అబ్బా స్త్రీ స్త్రీ పుట్టిందండి, అమ్మాయి పుట్టిందండి, కొంచెం విశ్లేషించండి జాతకం అంటారు. సో వారికి చక్కగా కూడా మరి ఇట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, ఇది ఈ విధంగా, ఇది ఈ పరిస్థితి అనే విధంగా ఉంటుంది. సో మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా పిల్లలు అప్పుడే పుట్టినటువంటి పిల్లల యొక్క జాతకానికి సంబంధించి వారు ఎంతటి యోగానికి వెళ్ళబోతున్నారు, ఏ ఐఏఎస్ కానీ, ఏ ఐపీఎస్ కానీ, లైక్ ఏమైనా రేపటి కాలంలో మా ఇంట్లో మనం మేము అంటే చదువుకోలేదు, మరి మా పరిస్థితి అంతంత మాత్రమే, మరి మా పిల్లలు ఏమైనా మంచి అభివృద్ధిలోకి వెళతారా అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడా జాతకాన్ని చూసి మనం తెలుసుకోవచ్చు. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా మిథున రాశి వారు తప్పకుండా కూడా మీరు ఒక్కటే విషయాన్ని గుర్తుంచుకోండి. శుక్రుడు అంటే లక్ష్మీ అమ్మవారిని పట్టుకోవాలి. మళ్ళీ మీరు కూడా మీరు కూడా లక్ష్మీ అమ్మవారిని పట్టుకోవాలి. ఐశ్వర్య దీపం పెట్టాలి. చక్కగా రెండు మట్టి ప్రమిదలు తీసుకోవాలి. కింద ఒక మట్టి ప్రమిద పెట్టాలి. చక్కగా రెండు తమలపాకులు వేయాలి. ఈ మట్టి ప్రమిదలను పెట్టాలి. పెట్టి అందులో చక్కగా ఆవు నేతితో నింపాలి. నింపి రెండు వత్తులు తీసుకోవాలి. కలిపి తూర్పు వైపు వేయాలి. మళ్ళీ రెండు వత్తులు తీసుకోవాలి, దక్షిణం వైపు మన ఉత్తరం వైపు వేయాలి. మళ్ళీ రెండు వత్తులు తీసుకోవాలి, ఈశాన్యం వైపుగా వేయాలి. సో తూర్పు, ఈశాన్యం, ఉత్తరం ఇట్లా వస్తాయి. ఈ మూడు వత్తులు వేసి వీరు రెండిట్లా దీపారాధన చేసి లోటస్ కమలం పూలు ఉంటుంది, లోటస్ తామర పుష్పాలు, ఈ తామర పుష్పాలను అమ్మవారికి సమర్పించాలి దగ్గరలో ఉండేటువంటి దేవాలయంలో. పసుపును అంటే ఏదైనా దేవాలయంలో స్త్రీమూర్తులు కాళ్ళకు పసుపు రాసుకుంటారు ఎంటర్ అయ్యేటప్పుడు. మరి ఆ విధంగా పసుపు రాసుకునేటువంటి క్రమంలో ఏదైనా దేవాలయం ముందు పసుపు రాసుకునే విధంగా మనం అక్కడ పసుపును అరేంజ్ చేయాలి. చేసి చెప్పాలి, అమ్మ కాళ్ళకు పసుపు రాసుకో. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు విపరీతంగా ఉంటుంది. మిథునానికి శుక్రుడు ఇక రివైల్ చేస్తున్న శుక్రుడు యోగకారకుడు, ఇది గుర్తుంచుకోండి. శుక్రుడు యోగకారకుడు అన్నప్పుడు మీరు మంచి మంచి పర్ఫ్యూమ్స్ వాడాలి, మీరు అద్భుతంగా మీ జీవితాన్ని లీడ్ చేయాలి, స్త్రీల పట్ల ఎంతో ప్రేమగా ఉండాలి. స్త్రీలను అశ్లీలంగా చిత్రీకరించిన, అశ్లీలంగా ఊహించుకున్న, అశ్లీలమైనటువంటి విధంగా మన ఆలోచన ఉన్నా కూడా శుక్రుడు నీచబడతాడు. మీకు ఇవ్వాల్సినటువంటి డబ్బు ఇవ్వడు. బాగా గమనించుకోండి, ముందుకు వెళ్ళండి, బాగుంటుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇవన్నీ గోచారము, ఇందాక చెప్పా గ్రహచారంలో ఎట్లా ఉంటుంది ఏమిటి అనేటువంటిది. కనుక మీ వ్యక్తిగత జాతకం అనేటువంటిది అది మీ యొక్క అదృష్టానికి సంబంధించినటువంటిది. మీకు అది ఏమిటి అంటే ఒక నిధి, లైక్ ఆ నిధిని నిధి ఎక్కడ ఉందో మీరు కనుక్కోవాలి. ఇప్పుడు నిధికి వెళ్ళే మ్యాప్ అది. నిధికి వెళ్ళే మ్యాప్ అంటే మీరు ఎట్లా నిధి చేరుకుంటారు అనేటువంటిది చెప్పేటువంటి సత్తా ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి ఆ మ్యాప్ను చూయించుకోండి. మీ మ్యాప్ను మీరు చూయించుకుంటే మీ నిధి ఇక్కడ ఉన్నది అని చెప్పి వెళ్ళొచ్చు. వాళ్ళ నిధి అంటే నిధి అగర్వాల్ కాదు. ఇప్పటికే నిధి అగర్వాల్ చేసినటువంటి పనుల వల్ల శివాజీ గారు, శివాజీ గారి నుండి అనసూయ గారు, అనసూయ గారి నుండి అన్వేషు, అన్వేషు గారి నుండి ఇంకా ఎంతమందో చాలా విధ్వంసం అయింది కనుక. సో అది విషయం. ఏది ఏమైనా కూడా వన్స్ నన్ను కలవక ముందు, కలిసిన తర్వాత అనేది రాసి పెట్టుకోండి. మీరు మీ నిధికి ఎలా వెళ్ళాలి అనేటువంటిది రూట్ మ్యాప్ వేసి నేను ఇస్తా, ఇది గమనించుకోండి అంతే.
మిథున రాశి వారికి సంబంధించి ఫ్యామిలీ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోవటానికి, అలాగే రెండు వేల ఇరవై ఆరు అద్భుతంగా కలిసి రావడానికి మంచి మంచి పరిహారాలు తెలియజేశారు. ధన్యవాదాలు.